హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది ఒంగోలు కర్నూలు హైవేనండి. ఈ హైవే అనుకునే ఈ ల్యాండ్ ఉంటుంది. అలాగే విలేజ్కి దగ్గరే, విలేజ్ పక్కనే ఉంటుంది. ఒక పక్క హౌస్ కూడా చూపిస్తున్నాను. ఇక ఈ ల్యాండ్ వచ్చేసి ఒక ఎకరా భూమి అండి. ఈ ఒక ఎకరా భూమికి వచ్చేసరికి ఒక బోరు కూడా ఉంది. పొలం మొత్తం కూడా హైవే ఆనుకొని ఉంటుంది. అలాగే కొత్తగా వస్తున్నటువంటి విజయవాడ బెంగళూరు x ప్రెస్ వే జంక్షన్ పాయింట్ ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉందండి. అంటే ఫ్యూచర్లో కమర్షియల్ ల్యాండ్గా ఇది ఉపయోగపడుతుంది. పొలం మొత్తం కూడా మంచి చదునుగా స్క్వైర్గా ఉంటుందండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఒక కోటి యాభై లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఒంగోలు నుంచి కేవలం థర్టీ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో హైవే అనుకొని ఈ ల్యాండ్ ఉంది. ఇక మీకు ఈ వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.